శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆహా టీవీ ప్రేక్షకులకు sankranti శుభాకాంక్షలు. పదిహేనవ తారీఖు బుధవారం రోజు కనుమ పండుగ అంటారు. కనుమ పండుగ అనేటువంటిది వ్యవసాయదారులకు చాలా ముఖ్యమైనటువంటిది ఈ కనుమ పండుగ. ఈ కనుమ పండుగ రోజు మనకు పశువులను, ఎడ్లను ఉంటారు కదా, నందీశ్వరుడు ఎడ్లు, ఆ ఎడ్లను పూజించడము, వాటిని అలంకరించడము, అంటే వాటిని మంచిగా కడిగి వాటికి పసుపు కుంకుమ బొట్లు పెట్టి మెడలో శాలువలు వేసి పూలదండలు వేసి వాటిని అలంకరించడము, వాటికి పూజలు చేసుకోవడము ఇవి చేస్తారు. అంతేకాకుండా ఈరోజు కొన్ని ప్రాంతాలలో, అంతటా లేదు, నువ్వులతో సజ్జలతో, సజ్జలు అనేటువంటి ఒక ధాన్యం ఉంటుంది, సజ్జలతో రొట్టెలు చేసుకొని అవి భోంచేయడం అనేటువంటి ఉంది. అది ఎప్పుడు? భోగి పండుగ రోజు సజ్జలతో సజ్జల పిండిలో నువ్వులు కలిపి రొట్టెలు చేసి అవి అలాగే తీసిపెట్టి వాటిని ఈరోజు కనుమ రోజు, ఈ రెండు రోజులు వాటిని అలాగే పెడతారు ముట్టుకోకుండా. ఈ కనుమ పండుగ రోజు కలగూర అంటారు. అంటే అన్ని రకాల కూరగాయలు ఒక్క దగ్గరే వేసి వంట కూర శాకం సిద్ధం తయారు సిద్ధం చేస్తారు. అన్ని రకాలు చిక్కుడు ఏమేమి ఉన్నాయో మనము వాడుకొని అవన్నీ కూడా ఒక్క దగ్గరే వేసి వాటిని కూరగా వండి ఈ సజ్జ రొట్టెలు అంటే భోగి పండుగ రోజు చేసినటువంటి ఒక సజ్జ రొట్టెలు ఈనాడు వండినటువంటి ఒక ఈ కలగూర అంటే ఏదైతే ఉందో దానిని ఈ నందీశ్వరులకు నైవేద్యం పెడతారు వ్యవసాయం ఉన్నటువంటి వాళ్ళు, లేదా దగ్గరలో ఉన్న శివుడి శివాలయంలో ఉన్న నందీశ్వరునికి, మనకు వ్యవసాయం లేకపోతే ఆ నందీశ్వరునికి నైవేద్యం పెట్టి అవి తింటారు. తినాలి. కొన్ని కొన్ని ప్రాంతాలలో ఉంది, అంతటా లేదు. పంతులు గారు గురువు గారు ఏదో కొత్త విషయం చెప్పారంటే కొన్ని ప్రాంతాలు ఈ విధంగా ఉంది, చూడడం జరిగింది. ఈరోజు తినడం జరుగుతుంది. ఇక సంక్రమణం నుంచి అంటే భోగి పండుగ వదిలిపెట్టి సంక్రమణం నిన్నటి నుంచి ఇక మన వాళ్ళకు ఉంటుంది చూడు, ఎలా ఉంటుంది? కోడి పందాలు హయ్యెస్ట్, కోడి పందాలు, చీట్ల పేకలు, ఇవన్నీ ఆడడం, వేలకు వేలు కోట్ల కోట్లు పెట్టుకోవడం అనేటువంటి జరుగుతుంటుంది కోళ్ళ పందాలకు, కొన్ని దిక్కుల గుర్ర పందాలు, ఇలా అక్కడక్కడి ఒక ప్రాంతాన్ని బట్టి ఈ కోడి పందాలు పెట్టుకోవడము, ఇది చేయడము. అప్పుడు పూర్వకాలంలో మా చిన్నతనంలో మేము చూసేవాళ్ళము, సాయంకాలం నాలుగు ఐదు గంటల నుంచి ఈ అలంకారం చేసినటువంటి ఒక ఎడ్లు ఏవైతే ఉంటాయో, ఎద్దులు ఏవైతే ఉంటాయో వాటిని బండిని కూడా అలంకారం చేసి బండ్లకు కూడా వాటిని కట్టి ఆ బండ్ల మీద ఊరంతా తిరిగేవారు, పొలిమేరంతా తిరిగేవారు. అష్టదరిద్రాలు పోతాయని చెప్పి ఆ బండ్లను మంచిగా రకరకాలుగా అయినటువంటి ఒక దాంతో ఆ బండ్లనన్నీ అలంకారం చేసుకొని ఆ బండ్ల మీద కూర్చొని వాటిని జెండాలు అవన్నీ కట్టుకొని డప్పు వాయిద్యాలతో వాటితో రకరకాల బ్యాండ్ వాయిద్యాలతో గ్రామమంతా పర్యటించేవారు. ఇలా చేసి వాటితో దాంతో మనకు sankranti పండుగ మూడు రోజుల పండుగ వస్తుంది. కొన్ని దిక్కులు మాత్రము ముక్కనుము అని చెప్పి నాలుగో నాడు కూడా చేస్తున్నారు అంటున్నారు, చేస్తున్నారు. అది అది అక్కడ యొక్క ప్రాంతం యొక్క ఆచారం, అది వాళ్ళు చేసుకునే వాళ్ళు చేసుకుంటున్నారు. సామాన్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో సామాన్యంగా ఇక అంతా కూడా మూడు రోజుల పండుగ. ఇలా ఎడ్ల పందాలు చేసుకొని ఆ రోజు ఎద్దులతో బా రాళ్ళు గుంజిస్తారు. పందె అన్ని పందాలే ఆ రోజు ఎన్నడు కనుమ పండుగ నాడు అన్ని పందాలు చేసుకుంటూ హాయిగా ఈ కోడి పందాలతోటి ఎడ్ల ఎద్దుల పందాలతోటి ఎద్ద గ్రామ పర్యటన చేసుకోవడము, పది మందితో కలిసి ఉండడము, ఇవన్నీ కూడా చీట్ల పేకలు ఆడుకొని డబ్బులు పోడగొట్టుకోవడము, కోడి పందాల్లో డబ్బులు పోడగొట్టుకోవడము, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఇలాంటి మనకు ఈ మూడు రోజుల పండుగ సంక్రమణం ఈసారి మంచి అన్ని రకాలుగా మనకు కలిసి వచ్చినటువంటి యొక్క పండుగ కాబట్టి ముఖ్యంగా భోగి పండుగ సోమవారం ఆర్ద్ర నక్షత్రం పౌర్ణమితో కూడుకొని వచ్చింది. తెల్లవారి మంగళవారము పునర్వసు పుష్యమి నక్షత్ర పునర్వసు నక్షత్రములో సూర్యోదయ పునర్వసు నక్షత్రంలో మన పండుగ sankranti. పుష్యమి నక్షత్రం పుష్యమాసము పుష్యమి నక్షత్రంలో సంక్రమణం ఏర్పడము అన్నీ కూడా మనకు ఇవి. కానీ ఎప్పుడో మళ్ళీ ఏ ఎన్ని సంవత్సరాలకు వస్తుందో సెలవులు, ఎప్పుడో ఒకసారి మళ్ళీ రావచ్చు. కాబట్టి మనం వచ్చినప్పుడే దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలి. మళ్ళీ ఎప్పుడో వస్తుంది, వచ్చే సంవత్సరం వస్తుందేమో చూసుకుందాంలే అనేటువంటి కాదు, ఇప్పుడే వచ్చింది కాబట్టి అందరూ కూడా ఈ విధంగా చెప్పినట్టుగా ఆ sankranti పురుషుని యొక్క ఇవన్నీ కూడా చూసుకొని ఆ సూర్యనారాయణ మూర్తికి ప్రార్థన చేసుకొని ఇటు విష్ణుమూర్తిని గోదాదేవి సహిత రంగనాయక స్వామిని పద్మావతి సహిత వెంకటేశ్వర స్వామికి పూజలు చేసుకొని శివాలయంలో శివపార్వతులకు పూజలు చేసుకొని హాయిగా సంతోషంగా ఆనందంగా మనం కాలం గడుపుదాము. ఇది శుభం. స్వస్తి సర్వేషాం సమస్త సన్మంగళాని భవంతు.